పరం శాంతి. గోల్డ్ అనేది మన భూమిపైన మాత్రమే ఉందా, ఇతర సోలార్ సిస్టమ్స్లో కూడా ఉందా అనే ప్రశ్నకు, ఇతర సోలార్ సిస్టమ్స్లో వేర్వేరు తత్వాలు ఉంటాయి. పూర్వం మన భూమిపైన గోల్డ్ ఎక్కువగా ఉండేది. ఎందుకంటే సత్యయుగం ఉన్నప్పుడు సత్యయుగంలో వాయుమండలం పూర్తిగా సత్వప్రధానంగా ఉండేది. అందుకే బంగారం సమృద్ధిగా ఉండేది. కానీ కాలక్రమంలో వాతావరణం తమో ప్రధానంగా మారుతూ వచ్చింది. రావణుని కోట బంగారంతో ఉండేది. అలాగే ప్రారంభంలో ద్వారక కూడా బంగారంతో నిర్మించారు. కానీ తర్వాత కాలంలో ఆ బంగారం నెమ్మదిగా పంచభూతాలలోకి భూమి, నీరు, అగ్ని, వాయువు, ఆకాశంలో రూపాంతరం జరిగింది. వాయుమండలం సత్వ, రజస్, తమో గుణాల మిశ్రమంగా మారుతూ ఉన్నప్పుడు బంగారం కూడా క్రమంగా ఇనుములా మారిపోతుంది అని అంటున్నారు బాపూజీ. పరం శాంతి.